బజాజ్ ఆఫర్ కోడ్ కూపన్స్ మీకు మీ కస్టమర్స్కి వస్తుంది సార్. అండ్ దీంట్లో మీకు my sir లైన్లో ఉన్నారా సార్?
ఎవరు?
మీరే సార్ లైన్లో ఉన్నారా సార్?
ఆ, ఉన్నా.
అండ్ దీంట్లో మీకు my account option కూడా యాడ్ అయింది సార్. ఈ my account option ఏంటంటే మీరే కాకుండా మీ అబ్బాయి కానీ మీ వైఫ్ కానీ ఈ యాప్ యూజ్ చేయాలనుకుంటే కనుక మీరు my account click చేస్తే అక్కడ మీకు మేనేజ్ యూజర్ అని ఉంటుంది సార్ ఆప్షను.
అవ్వ నాకు అవన్నీ. ఉమ్, ఉమ్.
ఆ మేనేజ్ యూజర్ మీరు క్లిక్ చేస్తే మీరు ఎవరిని యాడ్ చేయాలనుకుంటున్నారు? ఫర్ సపోజ్ మీరు మీ అబ్బాయిది యాడ్ చేయాలనుకుంటే కనుక మీ అబ్బాయిది ఈమెయిల్ ఐడి కానీ ఆ ఈమెయిల్ ఐడి ఫోన్ నంబరు మీరు అక్కడ టైప్ చేస్తే కనుక వాళ్ళు మీ
మరి పెళ్ళాం లేదా అని అడుగు.
ఓ
మీ అబ్బాయి మీ యాప్లో యాడ్ అవుతారు సార్. మీరు యూజ్ చేయొచ్చు అండ్ అలాగే మీ అబ్బాయి గారు కూడా యూజ్ చేయొచ్చు సార్ ఈ యాప్.
ఆ పలక పెట్టింది మైగాడు మైగా నెంబర్ ఉంటుంది రిఫర్లా.
మీకు మెసేజ్ నోటిఫికేషన్ వస్తుంది, మీ అబ్బాయి గారికి కూడా మెసేజ్ వస్తుంది సార్.
మళ్ళా నన్ను.
అరే అవ్వ, ఒక నిమిషం, ఒక అర్ధగంట తర్వాత ఈ నెంబర్కి ఫోన్ చేస్తే కలుతుందా?
సార్ ఈ నంబర్కి మళ్ళీ మీరు కాల్ బ్యాక్ చేస్తే అవ్వదు, మళ్ళీ నేను కాల్ బ్యాక్ చేస్తాను సార్.
మరి ఎట్లా? ఒక అర్ధగంట తర్వాత చెయ్యుర్రి, మా కొడుకు వస్తాడు, వానికి చెప్తా. ఇట్లేమో చెప్పిర్రా బిడ్డ అర్ధగంట తర్వాత అని చెప్తా.
Okay sir.
మరి బరాబరు.
Okay sir, time చెప్తారా సార్? సార్ ఎప్పుడు వస్తారో టైం కాల్ బ్యాక్ చేస్తాను.
ఇప్పుడు నా- ఇప్పుడు ఎంత అవుతుంది? మూడున్నర అయిందా? నా నాలుగు అవుతుందిగా, నాలుగు అయింది.
నాలుగు నాలుగు అయింది సార్.
ఆ, ఆ, ఐదింటి వరకు చెయ్యుర్రి. నేను ఇంటికి పోయి ఆడ వచ్చే వరకు అంతే అర్ధగంట అటు ఇటు, కానీ ఐదింటి వరకు చెయ్యుర్రి. ఇంటికాడనే ఉంటాం, ఎటు పోం, పొలం కాడికి పోయి వస్తాను.
Okay sir, okay sir,
ఇక వంకాయ చెట్లు ఉంటే ఇక నీళ్ళు పట్టపోయినా ఏం చేస్తాం అవ్వ.
okay okay sir, thank you.
ఉమ్. ఇక కొద్దిగా అది పని చేసుకుంటాం, ఇటు ఇది చేసుకుంటాం. ఇక బతకటానికి ఏదో ఒకటి చేసుకోవాలి కదా.
సరే సార్, సరే సార్.
ఆడు కొడుకున్నాడు కానీ ఉన్న లేని కిందికే తాగతందుకు పోతాడు.
ఓ సార్
ఆడు కొడుకున్నా కానీ లేని కిందికే తాగతందుకు పోతాడు ఊరికే.
ఓ
ఏడవేండో ఇప్పుడు అత్తడు.
ఓకే.
ఇక నేను ఇంటికి పోయే వరకు ఉన్నాడో మరి అత్తడో అని. ఇక ఐదింటి వరకు చెయ్యూరి, చేస్తే ఇంటికా మా బిడ్డ కూడా ఉంటుంది కానీ.
అదే సార్ అంటున్నాను నేను, మా సైడ్ నుంచి నేను అప్డేట్ ఇస్తాను సార్.
ఉమ్.
మీరు నంబర్ తీసుకుంటారు కదా సార్, ఆ నంబర్కి కాల్ చేయండి.
సరే మా సరే.
నేనైతే మా సైడ్ నుంచి కన్ఫామ్గా అప్డేట్ ఇస్తాను.
సరే, ఓళ్ళకి ఇయ్యకూరి నా నెంబరు.
చుట్టుపక్కల ఎవరైనా సేల్స్ వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. మా సేల్స్ వాళ్ళే మీకు కాల్ చేసి మీ దగ్గరకు వస్తారు సార్.
సరే, మళ్ళీ ఇంకోళ్ళకి ఇయ్యకు.
ఓకేనా సార్? మీకు ఏమైనా ప్రాబ్లమ్గా ఉంది అంటే కనుక వాళ్ళకి చెప్పండి, వాళ్ళు క్లారిఫై చేస్తారు.
సరే అమ్మా, సరే.
ఓకేనా సార్?
సరే, ఇంకోళ్ళకి ఇయ్యకుర్రి నా నెంబరు. వేరేటోళ్ళు మళ్ళీ ఆయన ఫోన్లు చేసి ఊకోరిస్తారు, నాకు ఏం తెలియదు, మీరు చెప్పినట్టు ఎవరు చెప్తలేరు, అదొకటి ఇదొకటి కొడుతురు, phone cut చేస్తుర్రు.
Okay okay
వాళ్ళకి ఇయ్యకుర్రి నా number.
okay sir, okay sir, number చెప్తాను, నోట్ చేసుకుంటారా సార్?
పెన్ను లేదు నా దగ్గర, నేను ఈడ బయట ఉన్నా.
ఓకే సార్, ఓకే సార్, మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను సార్ అలాగైతే.
సరే.
ఓకే సార్, మీరు స్కానర్ యూజ్ చేస్తే బెనిఫిట్స్ ఉన్నాయి సార్. బెనిఫిట్స్ మీతో మాట్లాడవచ్చా సార్?
చెప్పుర్రి.
మీరు స్కానర్ కంటిన్యూస్గా యూజ్ చేస్తే ఇన్ కేస్ మీరు ఫ్యూచర్లో కనుక లోన్ తీసుకుంటే ట్వంటీ టూ థౌజండ్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు మీకు లోన్ అప్రూవ్డ్ అవుతుంది మీ ట్రాన్సాక్షన్ సిబిల్ స్కోర్ బట్టి.
అయితే నేను చెప్పేది నువ్వు ఇది లోను, ఆ లోన్ అంటే ఆయన వచ్చిండు, లోన్ ఇస్తాను వచ్చిండు, లక్ష రూపాయలు ఇస్తాను వచ్చిండు.
ఓకే
ఆ లక్షకు రెండు లక్షల నలభై వేలు కట్టమంటాండు ఇరవై నాలుగు నెలలకు.
ఓ, మీరు ముందుగానే ఏం మాట్లాడలేదా సార్ మరి వాళ్ళతో?
ఏం చెప్పమంటారు? అది లక్షకు ఎన్ని కట్టాలంటే రెండు సంవత్సరాలు అవుతుంది. గిన్ని గానం కట్టాలంటే నువ్వు బయట ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటారు, అయ్యా గిట్ల పైసలు అవసరం అంటే లక్ష తెచ్చుకుంటే ఏడాదికి ఇరవై నాలుగు వేలు అయితే లక్ష ఇరవై నాలుగు వేలు కట్టాలి. వాళ్ళే వాళ్ళేమో
బట్ ఓకే సార్, మాకు ముందుగానే వాళ్ళు కాల్ చేయలేదా సార్ మీకు?
ఏ ఇది మా కొడుకు అది ఓడోడు ఫోన్ చేసిండట, బాప అత్తుర్రి అని అన్నాడు. వచ్చిర్రు అంత అంగడి అంగడి మాకు తెలియదు. మా కొడుకు లేకపాయె ఇప్పుడు ఏం చేసుడేమో.
ఓకే సార్, అలాగైతే మీరు అన్లిమిటెడ్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు, మీకు ఛార్జెస్ ఏమి కట్ అవ్వవు. అంటే మేము ఎలా మీకు ఆఫర్స్ ఇస్తున్నామో మీరు అలా.
పంపిర్రు నెంబరు.
మెసేజ్ ఆప్షన్ అయితే లేదు సార్.
మరి ఎట్లా? అయ్యో మళ్ళీ ఎవరు వస్తారు? మళ్ళీ ఫోన్ చేస్తా మరి ఒక దాని తర్వాత.
ఓకే సార్, మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను సార్.
మీరు ఏడు ఉంటారు? ఈడ ఆఫీసులోనే ఉంటారా? ఆడ వెనక కూర్చున్నారు మీరేనా?
మేము మేము చెన్నై హెడ్ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నాం సార్.
అబ్బో కొడుకు బాగానే దూరం. నా నెంబర్ వాళ్ళు ఇచ్చారు మీకు?
సార్ ఇది సిస్టమేటిక్ కాల్ కాబట్టి కనెక్ట్ అయ్యింది సార్.
సిస్టమ్ ఎట్లా సిస్టంలో ఎట్లా వస్తుంది? నేను మీకెందుకు ఇచ్చిన మీ సిస్టమ్కి గంత దూరం? నేను వీళ్ళకి ఇచ్చిన.
సార్ ఇది సిస్టమేటిక్ కాల్ సార్, అందుకే కనెక్ట్ అయ్యింది సార్.
కాదు, నేను మీరు గంత దూరం చెన్నైలో ఉన్నా అంటారు, నేనేమో ఇక్కడ ఇచ్చిన, గంత దూరం ఎట్లా వచ్చింది?
అప్డేట్ అయ్యింది సార్, ఇక్కడ సిస్టంలో అప్డేట్ అయ్యింది, అందుకని చెప్పి సిస్టమేటిక్ కాల్ కాబట్టి మీ నంబర్ కనెక్ట్ అయ్యింది సార్.
అగో
మీరు స్కానర్ తీసుకొని స్కానర్ యూజ్ చేయనట్టు ఇక్కడ అప్డేట్ వచ్చింది, అందుకని చెప్పి మేము మీకు కాల్ చేసాం సార్.
అయ్యో గట్ల కాదు నేను చెప్పేది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఇక్కడ వాళ్ళు మీకు పంపిర్రా నెంబరు?
సార్ ఇది అప్డేట్ అవుతుంది సార్.
కంప్యూటర్లో కంప్యూటర్లో పంపిర్రా మీకు?
అన్ అవును సార్, బజాజ్ మొత్తానికి అప్డేట్ వస్తుంది సార్.
అంటే ఇప్పుడు దుబాయ్ పోతుంది ఇది.
సార్ ఈ కాల్ అనేది రికార్డ్ అవుతుంది, నేను మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేస్తాను, అప్పుడు నంబర్ నోట్ చేసుకోండి సార్.
కానీ భయమా? కాదు, ఇప్పుడు రికార్డ్ చేస్తే చెయ్యూరి కానవ్వా, నేను చెప్పేది వినుర్రి ఒకసారి. నేను జగిత్యాల నెంబర్ ఇచ్చిన, చెన్నైకి వచ్చింది, దుబాయ్కి ఇట్లా పోతుందా?
దుబాయ్కి కాదు సార్, చుట్టుపక్కల ఎవరైనా మీ సేల్స్ వాళ్ళు, మా బజాజ్ కంపెనీ వాళ్ళు సేల్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వస్తారు.
అంటే ఆ రోజు బ్యాగ్ వేసుకొని వచ్చిండు ఆయన, వస్తాడా నా దగ్గరికి?
నేనైతే సార్
కాదు, ఇది ఇచ్చిండు చూడు, ఇది నాకు ఇచ్చిండు, ఇది పలక ఉన్ను నా అకౌంట్లో పైసలు వేస్తా అని తీసుకొని పోయిండు. ఆయన వస్తాడు ఇప్పుడు?
ఆయన కాదు సార్, మా సేల్స్ వాళ్ళు వస్తారు.
ఇగో ఏదన్నా ఉంటే అవ్వా, ఇగో అవ్వ ఏదన్నా ఉంటే తెలిసిన ఏద
మా సేల్స్ వాళ్ళు మా సేల్స్ వాళ్ళు వస్తారు, మీరు అడగచ్చు సార్ వాళ్ళకి కాల్ చేసి.
ఓవా ఏదన్నా ఉంటే తెలిసిన వాళ్ళకి చెప్పుకోవాలి. ఇగో దుకాణం పెట్టుకొని ఏదో బతికేటోళ్ళం, మాకు ఈ పలక తీసుకో మీ అకౌంట్లో పడతాయి, వాళ్ళు కొడతారు వీళ్ళు కొడతారు అని చెప్పి మాకు తలగబెట్టి పోయారు. మీరేమో రెండు రోజులకు ఏం చేయమంటారు?
సార్ బెనిఫిట్స్ మీతో మాట్లాడవచ్చా సార్?
అకౌంట్లలో పైసలు లేస్తలేవు ఎవరు,
సార్
అకౌంట్లలో పైసలు లేవు అట్ట అంటారు అందరూ. ఏమన్నా ఉన్నాయా మీ కాడ? మీకు ఇస్తా.
సార్ ఏంటి సార్?
ఏమన్నా ఉన్నాయా మీ కాడ అకౌంట్లో? నేను తెచ్చిస్తా మీకు, కొట్టుర్రు వాళ్ళకు.
అది కాదు సార్, మీరు స్కానర్ యూజ్ చేస్తే బెనిఫిట్స్ ఉన్నాయి, ఆ బెనిఫిట్స్ మీతో మాట్లాడవచ్చా సార్ అంటున్నాను సార్.
అదే ఈడ ఈడ పోయినా బజాజ్ ఫైనాన్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పోయినా వాళ్ళు ఇచ్చిర్రు కదా. వాళ్ళకి పోయి వీళ్ళు ఎవరు కొడతలేరు, వీళ్ళ ఎవరికి లేవట, ఇది మీరన్నా కొట్టుర్రు ఇలా అని అంటే ఎవరు కొడతలేరు వీళ్ళకు. అందరు ఫోన్పే అంటారు, గూగుల్ పే అంటారు.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పండి సార్.
ఇప్పుడు గది కాదు, ఇప్పుడు ఆఫీసులో పోతే ఆఫీస్ వాళ్ళు కొట్టరా? అది ఎందుకు పెట్టుకుర్రు వాళ్ళు మీ బజాజ్ వాళ్ళు?
సార్ ఏంటి సార్?
ఇప్పుడు మీ బజాజ్ వాళ్ళు వచ్చి మాకు ఇచ్చిర్రు అది.
స్కానరా సార్?
ఆ, అయితే దానిలో వాళ్ళు కొడతలేరు పైసలు అన్నీ. నేను ఆఫీస్కి పోయినా, ఆ, ఆఫీస్కి పోతే కొట్టమంటే కొడతలేరు వాళ్ళు పైసలు.
ఓకే సార్. ఓకే సార్, అలాగైతే నేను నంబర్ ఇస్తాను సార్, ఆ నంబర్కి కాల్ చేయండి.
నేను పైసలు ఇస్తా
ఆ నంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లం అనేది వాళ్ళు చెప్తే మా సేల్స్ వాళ్ళు వస్తారు సార్.
ఏం చేస్తారో ఏమో. ఊరికే రోజు రెండు సార్లు పోయినట్టు పోతానా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. నువ్వు ఫోన్ చేసినావు దేవత వాళ్ళే.
నేను మా సైడ్ నుంచి అప్డేట్ ఇస్తాను అని అంటున్నాను కదా సార్.
ఏమి ఇస్తారో ఏమో, ఏమో రెండు రోజులకు ఒకసారి మా ఫోన్ చేస్తారు, వస్తారు సార్ అంటారు, వాళ్ళు వత్తలేరు.
ఓకే సార్, బట్ మీ దగ్గర కస్టమర్ కేర్ నెంబర్ ఉందా సార్?
ఏం మా కస్టమర్ కేర్ నెంబర్ మాకేం తెలుసు, ఇక్కడ జగిత్యాల ఆఫీస్ ఉంటుంది, మేము పోయినాం.
అన్న
ఆ పోతే ఆడు ఓడు దెక్కుతలేడు.
ఓకే సార్, నేను కస్టమర్ కేర్ నెంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి సార్.
కాదు, ఆఫీస్లోకి పోతే పట్టించుకోరా వాళ్ళు?
ఓకే సార్, అదే సార్ అంటున్నాను, మా సేల్స్ వాళ్ళకి నేను అప్డేట్ ఇస్తాను, మీరు ఒకసారి కస్టమర్ కేర్ వాళ్ళు కాల్ చేయండి, మీ ప్రాబ్లం అనేది వాళ్ళు చెప్పండి, మా సేల్స్ వాళ్ళు వస్తారు అని అంటున్నాను సార్.
ఏం చేస్తారు వాళ్ళు వచ్చి?
ఫోన్ చేసి మీ ప్రాబ్లం అనేది మీరు చెప్తే కనుక మా సేల్స్ వాళ్ళే మీ దగ్గరికి వస్తారు సార్.
ఆ.
నంబర్
ఏం పేరు నీది?
Shailaja sir, Chennai Chennai sir, Chennai head office నుంచి కాల్ చేస్తున్నాం సార్.
ఉమ్, ఏ ఊరు? Chennai అనా? సార్ నెంబర్ అయితే వాళ్ళకి ఇవ్వకుర్రా కొద్దిగా. వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తారు మళ్ళీ, ఆయన అకౌంట్లో పైసలు ఉన్నాయి, మొన్న పడ్డాయి అట్లా పైసలు పడ్డాయి, మళ్ళీ ఆయనతో వాళ్ళు తీసుకుపోతారు, ఫోన్ చేస్తారు అంటారు అది ఇది.
ఓకే సార్.
అట్లా పైసలు అలానే ఉన్నాయి, ఇదే ఇచ్చిన బ్యాంకుకు.
ఓకే, అంటే సార్ ఇది ఇది సిస్టమేటిక్ కాల్ కాబట్టి కనెక్ట్ అవుతుంది సార్.
సరే కానీ అట్లా పైసలు ఉన్నాయి అట్లా మళ్ళీ వాళ్ళు వీళ్ళకి చేస్తే ఏమేమో పైసలు పోతాయి అంటారు కదా, అందుకే చెప్తున్నా వాళ్ళకి ఇవ్వకుర్రి.
మీరు ఆహా, మీకు మీకు మనీ ఏమీ కట్ అవ్వవు సార్. మీకు కట్ అవుతున్నాయంటే ట్రాన్సాక్షన్స్ అండ్ పేమెంట్ ఆప్షన్ చూసుకోండి sir.
ఏ అట్లా అంటే ఇగో మొన్న ఇక మూడు ఎకరాలు ఉండే కదా పొలం కోసినాయి, అట్లా పైసలు అలానే ఉన్నాయి తీసుకోలే. ఆయనతో మీరు వాళ్ళకన్నా ఇస్తే ఆయన ఎత్తుకుపోయారు అనుకో మోసం అవుతుంది. ఓ కొడుకు మళ్ళీ ఆయనకి లచ్చగానికి పైసలు కట్టేది ఉంది రెండున్నర, వాటితోటి ఆయనకి ముడతాయని అలానే ఉంచిన. ఇక మా కొడుకు వస్తే ఆడు ఊరికే తాగుపోతాడు, ఆడు ఎత్తుకుపోతాడు అని వానికి ఇయ్యకుర్రి నెంబరు.
Okay sir, okay sir.
సరే అవ్వ, ఐదింటి వరకు అయితే చెయ్యుర్రి ఫోన్. ఇంటికి పోయినాక ఐదింటి వరకు చెయ్యుర్రి.
Sir
పొలం కాడికి వెళ్ళి పోతాను ఇంటికాడ వంకాయ చెట్టుకు నీళ్ళు పెట్టిన.
సరే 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 సార్.
దగ్గర ఉంటే అయిపో వంకాయలు మా ఇద్దును కానీ మీకు.
Okay sir.
సరే అవ్వ, ఐదింటి వరకు చెయ్యుర్రి.
సరే సార్, సరే sir. Thank you sir, thank you for valuable time.
ego phone వస్తుంది ఇంకోటి.
Have a nice day sir.
సరే అమ్మ.